Hello friends, welcome to ELIP property. Friends, మనకు గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు Brand New కండిషన్లో duplex 3 BHK villa property అనేది సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు పటాన్ చెరువు లొకేషన్కి నియర్ బైగా ORR exit number 3 Muthangi దగ్గర సర్వీస్ రోడ్ నుంచి మనకు ఒక 600 మీటర్స్ డిస్టెన్స్లో 50 ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక HMDA RERA approved gated community ప్రాజెక్ట్లో మనకి ఈ విల్లా ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది కమ్యూనిటీ సంబంధించిన నేమ్ వచ్చేసి మహీంద్రా లగ్జరియా అండి. అండ్ మనకు కమ్యూనిటీ ఇంటర్నల్ డెవలప్మెంట్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ కమ్యూనిటీ మొత్తం మనకు 50 ఎకర్స్లో డెవలప్ చేస్తే ఇందులో ఆల్మోస్ట్ 700 open plots ఉన్నాయండి. అండ్ 300 విల్లాస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన డ్యూప్లెక్స్ విల్లా యూనిట్ అనేది మనకు విల్లా కమ్యూనిటీకి సంబంధించిన విల్లా అండి. మనకు ఏవైతే 300 విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారో దానికి సంబంధించిన villa. And club house amenities కూడా ఇందులో అవైలబుల్ ఉన్నాయి. ఆ క్లబ్ హౌస్కి సంబంధించిన ఏరియా, మన క్లబ్ హౌస్ ఎలివేషన్ వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో మనకి indoor games, multipurpose court, meditation room, యోగాకు సంబంధించి పూల్ ఏరియా, ఎవ్రీథింగ్ అంతా మనకి కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇంటర్నల్గా మనకు సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్ సిస్టమ్ అంతా అండర్ గ్రౌండ్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యూనిట్ వచ్చేసి ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లా అండి. ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. అండ్ Brand New కండిషన్లోనే ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అప్రోచ్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ అండి. అండ్ దీని యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి 167 square Yards, 167 గజాలండి. గ్రౌండ్ లెవెల్లో మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ఇన్సైడ్ ప్రొవైడ్ చేశారు. ప్లస్ మనకు అవుట్ సైడ్ కూడా అడిషనల్గా ఇంకో కార్ పార్కింగ్ అనేది స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకి 167 square Yards villa యొక్క Facing వచ్చేసి West Facing అండి మనకి విల్లా Facing. అండ్ మనకి గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ ఏరియా, విల్లా ఇన్సైడ్ వచ్చేసి లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, మనకు కిచెను, పూజా గది అరేంజ్ చేసుకోవడానికి ఇంటీరియర్కి సంబంధించిన provisional space and utility space వచ్చేసి అవుట్ సైడ్ ప్రొవైడ్ చేశారండి. కిచెన్ నుంచి మనకు డోర్ యాక్సెస్ ఇచ్చారు. And guest bedroom with attached washroom అనేది మన గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యూటిలిటీ స్పేస్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇదంతా కిచెన్కి సంబంధించిన స్పేసు. అండ్ పక్కనే మనకు డైనింగ్ స్పేసు, ఇదంతా లివింగ్ ఏరియా. హ్యాండ్ వాష్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారు.
అండ్ గెస్ట్ బెడ్రూమ్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. గెస్ట్ బెడ్రూమ్ సైజ్ మనకు స్పేషియస్గా ఉంది. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి లివింగ్ ఏరియాలో డైనింగ్ స్పేస్, కిచెన్, బెడ్రూమ్స్ అన్నింటిలో మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారండి. దానివల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది సఫిషియెంట్గా ఉంది. 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తున్నారండి. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. Total built area 1935 square feet అండి. 1935 స్క్వేర్ ఫీటు. ఆల్మోస్ట్ మనకు ఒక 165 స్క్వేర్ యార్డ్స్లో ఒక రఫ్గా 2000 స్క్వేర్ ఫీట్ సైజులో 3 BHK duplex villa Patancheru, Muthangi ఈ నియర్ బై లేదా ఇస్నాపూర్ ఈ నియర్ బై లొకేషన్లో ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ విల్లా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అప్రోచ్ రోడ్ కూడా మనకు సర్వీస్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. అండ్ మనకి ఎగ్జిట్ నెంబర్ 3కి జస్ట్ మనకు 3 to 4 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చండి. ORR యాక్సెస్ అనేది చాలా కన్వీనియంట్గా ఉంటుంది ఈ కమ్యూనిటీకి సంబంధించి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్, ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా మాత్రం స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో కామన్ ఏరియా, సిట్అవుట్ బాల్కనీ, అది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. Children bedroom with attached washroom provide చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ వీడియోలో ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా కానీ డిస్క్రిప్షన్లో టెక్స్ట్ ఫార్మాట్లో మీకు షేర్ చేస్తానండి. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, ప్రాపర్టీకి సంబంధించిన రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. టెర్రస్ ఏరియా వచ్చేసి గార్డెన్ ఏరియా లాగా డెవలప్ చేసుకోవచ్చు. సోలార్ ప్యానల్స్ కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు అండి. Thank you so much for supporting us.